మోసగాళ్ల మాయలో చిక్కుకుంటే జీవితాలు ఛిద్రమేనని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకుండా హామీలను తూట్లు పొడిచిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కిందన్నారు. రైతులను, డ్వాక్రా మహిళలను మోసగించారని ఆరోపించారు. అభివృద్ధి పేరుతో ఊహా చిత్రాలను చూపారని మండిపడ్డారు.
కంకిపాడు మండలంలోని ఉప్పులూరు గ్రామంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ నిన్న రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ప్రధాన కూడలలో జరిగిన సభల్లో మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకుండా హామీలకు తూట్లు పొడిచిన ఘనత చంద్రబాబుదని అన్నారు. రైతులను, డ్వాక్రా మహిళలను మోసగించాడని ఆరోపించారు. అభివృద్ధి పేరుతో ఊహా చిత్రాలను చూపారని మండిపడ్డారు. అమరావతి భ్రమరావతిగా మారిందన్నారు. మళ్లీ ఎన్నికలు వచ్చేసరికి ఎన్నో హామీలతో ప్రజలను మోసగించేందుకు చంద్రబాబు అండ్కో రెడీ అయిందని విమర్శించారు. ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ ప్రజల అభిష్టానికి అనుగుణంగా పాలన సాగిస్తున్న జగనన్న మళ్లీ సీఎం అయితేనే సంక్షేమం కొనసాగుతుందన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టి అభివృద్ధి, సంక్షేమ పాలన తిరిగి తెచ్చుకోవాలని పిలుపునిచ్చారు.
భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒకే ఒక్క ముఖ్యమంత్రి జగనన్న బటన్ నొక్కగానే అక్క చెల్లెమ్మ అకౌంట్లోకి డబ్బులు వస్తా ఉన్నాయంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగనన్న మాత్రమే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలా. మన పిల్లలు చదువుకోవడం ఏంటి, జగనన్న అమ్మఒడి డబ్బులు ఇటువంటి ఎప్పుడన్నా ఇచ్చారా? ఎవరన్నా ఎప్పుడన్నా ఇచ్చారా? నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్క చెల్లెమ్మలకి చేయూత డబ్బులు ఏంటి? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణాలన్నీ మాఫీ చేసి నాలుగు విడతల్లో డబ్బులు ఇవ్వటం ఏంటి? పెన్షన్ తీసుకొచ్చి ఫస్ట్ తారీఖు నాడు తలుపు తట్టి అవ్వ చేతుల్లోనో అక్క చేతుల్లోనో చెల్లెమ్మ చేతుల్లోనో పెట్టడం ఏంటి? రేషన్ ఇంటికి పంపించడం ఏంటి? ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమ్మను గుర్తించి ఇళ్ల స్థలాలు ఇవ్వటమే కాదు ఇల్లు కట్టించడం ఏంటి? ఎప్పుడన్నా చూసావా? ఎప్పుడన్నా చూసావా?